అన్న చేతి అని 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 చేతి అని.
సోదరుడు అప్పారావు గారు, ఇతర గౌరవ పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు ఎన్నికలు సమీపిస్తున్న వేళ బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థికి మేము గెలిపించాలంటే ప్రజలు స్వాగతం పలుకుతూ ఉన్నారు. ఈ గాజువాకలో పల్లా శ్రీనివాస్ గారు పల్లా శ్రీనివాస్ గారు గెలవాలని గాజువాక ప్రజలు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. రేపు ఎన్నికలు వచ్చినా ఎల్లుండి వచ్చినా మేము సైకిల్ గుర్తుకు ఓటేస్తాం, పల్లా శ్రీనివాస్ గారిని గెలిపించుకుంటాం అనేటువంటి ఆలోచనతో గాజువాక ప్రజలు ఉన్నారు. ఎందుకంటే గడిచిన ఐదేళ్లలో ఇక్కడ గెలిచినటువంటి అభ్యర్థి పనితీరు వారు బాగా చూశారు, వారు ప్రభుత్వం తాలూకు పనితీరు కూడా బాగా చూశారు. ఎక్కడైనా పేదవాడికి పట్టా ఇవ్వడానికి భూములు ఉండవు కానీ వాళ్ళ కుమారులు మటు లేదా వాళ్ళ అనుచరులు కానీ ఆక్రమించుకోవడానికి భూములు చాలా గాజువాకలు ఉన్నాయి, అవన్నీ చూశారు. అందుకని స్వచ్ఛమైనటువంటి పాలన ఇవ్వడానికి, నీతివంతమైనటువంటి పాలన ఇవ్వడానికి, అందరికీ ఉపయోగకరంగా ఉండేటట్టు పల్లా శ్రీనివాస్ గారు ఉండాలని చెప్పేసి అందరూ కోరుకుంటున్నారు. ఆ విధంగా ఆయన గెలిపించాలని కోరుకుంటున్నారు. అందుకని జనసేన పార్టీ తరఫున పూర్తిగా పార్టీ శ్రేణులన్నీ ఆయన నాయకత్వంలో ఆయన గెలిపే లక్ష్యంగా పనిచేయడానికి ముందుకు పోతున్నాం.
అందరికీ అందరికీ నమస్కారం అండి. ఈరోజు గాజువాకలో ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు అరవై ఎనిమిదో వార్డు పంచవటిలో సెంటిమెంట్గా విఘ్నేశ్వర స్వామి దగ్గర పూజ చేసి ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి నేను, నా పేరు పల్లా శ్రీనివాసరావు, అలాగే గాజువాక జనసేన ఇన్ఛార్జ్ అయినటువంటి కోన తాతారావు గారు, అలాగే మా గసల అప్పారావు గారు, వార్డు అధ్యక్షురాలు అనంత్ గారు, అలాగే శాలిని గారు, వీళ్ళందరూ, అలాగే సీనియర్ నాయకులు, కార్పొరేటర్స్ అందరి సమక్షంలో, అరుణ వాళ్ళందరూ, తాతారావు గారు, వీళ్ళందరి సమక్షంలో ఈరోజు మేము ఇంటింటి ప్రచారంకి వెళ్తున్నాం. ఎందుకంటే మేము ఏదో వీధిలో నడిచి వెళ్ళిపోదామని మా ఆలోచన కాదు. మా ఆలోచన ప్రతి ఇంటికి టచ్ చేయాలి, ప్రతి ఇంటికి మేము ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ కూటమి తెలుగుదేశం, జనసేన, బీజేపీ యొక్క బీజేపీ యొక్క కూటమి యొక్క ఆవశ్యకత కోసం వాళ్ళకి చెప్తున్నాం. ఎందుకంటే ఈరోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు కావచ్చు, పేదవాడు బ్రతుకులు కావచ్చు, యువత భవిష్యత్తు కావచ్చు, అలాగే ఈ నియంత పోకడలతో వెళ్తున్నటువంటి ఈ వ్యక్తి చేస్తున్నటువంటి ప్రజాస్వామ్యాన్ని ఏ విధంగా సమూలంగా నాశనం చేస్తున్నాడో ఆ పద్ధతి కావచ్చు, వీళ్ళన్నిటి కూడా ప్రజ ప్రజలందరూ కూడా విసిగి చెంది ఉన్నారు. వారికి మరొకసారి ఎలక్షన్ ముందు చెప్పి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారంకి వచ్చేటట్టుగా మేము చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రజలకి మేము ఎక్కడికి వెళ్ళినా సరే చాలా బాగా స్పందిస్తున్నారు, మమ్మల్ని ఆదరిస్తున్నారు. మాకు మాకు మా కార్యకర్తలకి రెట్టింపు ఉత్సాహంతో మేము వెళ్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. రేపు రాబోయేది ఖచ్చితంగా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.